శ్రీ మహాలక్ష్మి నమః. Gnana Pradeepam ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము నువ్వుల నూనెతో దీపాన్ని ఎందుకు వెలిగించాలి? అందరూ కూడా చెప్తారు, నువ్వుల నూనెతో వెలిగించండి లేదా నెయ్యితో వెలిగించండి. ఎందుకు ఇలా వెలిగించాలి? నువ్వుల నూనెతో వెలిగించడం వల్ల చీకటిని ప్రారద్రోలి వెలుగు వస్తుంది. నువ్వుల నూనెని ఎందుకు వాడాలి అంటే, ఆ దీపం కాలుతూ ఉన్నప్పుడు వచ్చేటువంటి పొగ, ఆ పొగ నుండి మన శరీరానికి కావలసిన శక్తి అందుతుంది. ఆ పీల్చుకునే ఆక్సిజన్ వల్ల హృద్రోగాలు రావు అని కార్డియాలజిస్ట్ డాక్టర్లు చెప్తున్నారు. అలాగే ఆయుర్వేద డాక్టర్లు కూడా చెప్తున్నారు. అంతేకాకుండా నెయ్యితో కూడా దీపాన్ని వెలిగించినప్పుడు ఒక రకమైన సుగంధం వాసన వస్తుంది. అందులో ఆయుర్వేదంకు సంబంధించిన ఆ శ్వాసలో మన ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఆ శ్వాస అందులో ఉంటుంది. దానివల్ల మన రోగాలు దూరం అవుతాయి. అందుకోసము నువ్వుల నూనె కానీ లేదా ఆవు నెయ్యిని కానీ వాడమని చెప్పడం జరుగుతుంది. మనమందరము ఈ నియమాన్ని పాటించే ప్రయత్నం చేద్దాం. అడియేన్ రామానుజదాసన్.